తెలుగులో గుప్పెడంత మనసు ఎందరో మనసుల్ని దోచేసిన సీరియల్. దానికి మరో పేరు రిషిధార. rishi vasudhara ఇద్దరి ప్రేమ కథే ఈ స్టోరీ. ఇక ఒకరిని విడిచి ఒకరు ఉండలేని ప్రేమ, వాళ్ళ సాన్నిహిత్యం, సాంగత్యం అంతా తెలుగువారినే కాదు కన్నడ వారిని కూడా కట్టిపారేసిందనుకోండి. హొంగనాసు అనే పేరుతో కన్నడంలో ఇదే కథ డబ్బు అవుతున్న సంగతి తెలిసిందే కదా. అయితే కొన్ని వారాలుగా rishi అంటే mukesh gowda కనిపించకుండా పోవడంతో ఎన్నో ఊహలు అల్లుకున్నాయి. shailendra కిడ్నాప్ చేశాడా అని కొన్నిసార్లు, లేదు సాక్షి మాయం చేసిందా అని మరికొన్నిసార్లు, అది కాదు మరో విధంగా ఉండి ఉంటాడా అని ఇంకొన్నిసార్లు, ఎన్నో అనుమానాల మధ్య కథ ముందుకు సాగుతోంది. మరోవైపు rishi లేకుండా గుప్పెడంత మనసు లేదు. ఈ సీరియల్కి వసు, rishi వీళ్ళిద్దరే ప్రాణం లెక్క. అలాగే mahendra అంటే sai kiran, jagathi, జ్యోతిరాయులు కూడా అంతే ప్రాధాన్యత ఉన్న పాత్రలు. అయితే జ్యోతిరాయ్ తన కెరీర్పై దృష్టి పెట్టి తన పాత్రను ముగించుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే rishi మాయం కావడంతో rishi కూడా తన సినిమా కెరీర్ కోసం సీరియల్ని వదిలేస్తున్నాడనే నమ్మకం అభిమానుల్ని వణికించింది. అయితే దీనిపై rishi తండ్రి పాత్ర చేస్తున్న sai kiran స్పందించారు. rishi త్వరలోనే వస్తున్నాడని క్లారిటీ ఇచ్చారు. ముఖేష్ వస్తున్నాడు, మీరు బాధపడకండి, మమ్మల్ని బాధ పెట్టకండి, త్వరలోనే షూటింగ్లో జాయిన్ అవుతాడు అని చెప్పుకొచ్చారు sai kiran. అయితే అసలు ముఖేష్కి ఏమైంది అని ఆరా తీస్తే అసలు కారణం బయటపడింది. జిమ్లో ప్రాక్టీస్ చేస్తుండగా ముఖేష్ గాయపడ్డాడట. గాయం కాస్త తీవ్రంగానే ఉండడంతో ఎంఆర్ఐ స్కాన్ తర్వాత డాక్టర్లు బెడ్ రెస్ట్ సజెస్ట్ చేశారట. దాంతో నటుడు mukesh gowda షూటింగ్కి దూరం కావాల్సి వచ్చింది. అంటే ఆయన గ్యాప్ ఇవ్వలేదు, ఇవ్వాల్సి వచ్చింది. ఈ క్రమంలోనే గత కొన్ని వారాలుగా గుప్పెడంత మనసు సీరియల్లో హీరో పాత్ర కనిపించడం లేదు. దాదాపు మూడు వారాలుగా గుప్పెడంత మనసు సీరియల్లో హీరో rishi లేకుండానే కథను లాక్కొస్తున్నారు. దీంతో ఆయనకు ఏమైందనే రకరకాల ఊహాగానాలకు తెరదించుతూ rishi ఫ్యాన్స్కి, గుప్పెడంత మనసు సీరియల్ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు sai kiran ఆలియాస్ mahendra భూషణ్. ఏది ఏమైనా rishi సార్కి పూర్తిగా తగ్గి కోలుకొని తిరిగి షూటింగ్కి రావాలని, ఆపై సీరియల్లో vasudhara తో జంటై రిషిధారగా అలరించాలని guppedantha manasu serial అభిమానులు కోరుకుంటున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.